मैं चालू सिनेमा जा रहा हूं अरे अरे तेरे सिर पे वही दिया था बस है ना हां हां ना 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 इधर हो रहे हैं लोग के ब्रेक ब्रेक जय पटका क्या उधर

ཁྱ�ིི དེ གསེསས རྡེ རེསས རེ རེས རེསསས� རེསར སོ ར སས རེ ངེ ོརེ ངོསོ འོོུ ོ ཁོ འོ སའོ

ಸರಿ ಸರಿ ಬನ್ನಿ ಬನ್ನಿ ಸರಿ ಸರಿ ಬನ್ನಿ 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 ಬನ್ನ

ఎటు నుంచి ఓకే ఏనాస ఓకే 8 అవర్స్ ఓకే ఇప్పుడు స్టార్ట్ అవుంది ఇప్పుడు మెషినరీ అండ్ నిన్న కర్మైత అన్నమాట టైమింగ్ రెడీ ఈ రోజు టైమింగ్ సైడ్ కనబడట్లేదు అదే వెయిట్ పోవాలా 6:00 7:00 డిజిల్స్ వాయిస్ మామ రిపీట్ చేయండి 6:20 స్టార్టింగ్ 6:20 4:00 నుంచి 8:20 వరకు నైట్ నెక్స్ట్ రెస్ట్ సర్ థాంక్యూ अलग टिकट दिखा रहा है इस साल इस साल वैसे बोले मेरा जेल साल नहीं बहुत हाँ पंचों पोटर पोटर दिया पोटर दिया टिकट दिखे दिखे हाँ लेडीज़ क्रीम लेडीज़ बिना जमाल जमाल बिना जमाल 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 जमाल

अरूप <laughs> वेस <laughs> అందరికీ నమస్కారం ఈరోజు మొట్టమొదటిగా ఐదు కోట్ల ప్రజలకి శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు అదేవిధంగా ఈరోజు మన గుంటకల్లో ఏపీఎస్ఆర్టీసీ బస్సు ప్రారంభోత్సవం అదేవిధంగా గుంటకల్ నుంచి అనంతపూర్ రెండు బస్సులు మరి గుంటకల్ నుంచి తిరుపతి వరకు ఇంకొక బస్సు దాదాపుగా రాష్ట్రంలో నూతన ఉత్తేజం వచ్చిందని చెప్పుకోవచ్చు రాష్ట్రంలో దాదాపుగా పదహైదు వందల బస్సులు ఈరోజు మన రాష్ట్రానికి కొత్త బస్సులు వచ్చామంటే అది ఏపీఎస్ఆర్టిసి బస్టా యాజమాన్యానికి అదేవిధంగా మన ఆంధ్ర రాష్ట్రం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద అయినకే దక్కిందని చెప్పేసి నేను చెప్పగలను అదేవిధంగా నూతన ఉత్తేజం అంటే స్టార్టింగ్లో నారా చంద్రబాబు నాయుడు పెద్ద అయిన ముఖ్యమంత్రి ఉత్తేజం ఎలా ఉందో రెండు వేల ఇరవై నాలుగులో ఉన్న ఆ రోజు ముఖ్యమంత్రి రోజు ఆయన ఉత్తేజం కనబడుతుంది ఎందుకంటే ఈ మాట చెప్పాలంటే రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి ఒక ఎమ్మెల్యేలకైతేనేమి ఒక మంత్రులకైతేనేమి అన్ని విధాలుగా ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళకి పనిచేయండి రాష్ట్ర ప్రజల కోసం పనిచేయండి రాష్ట్ర ప్రజలు బాగుంటేనే మనం అందరం బాగుంటామనే విధంగా ఈరోజు నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన ఆయన ఆశీర్వాదంతో ఈరోజు కొత్త నూతన ఉత్తేజం వచ్చిందని నేను చెప్పగలను అదేవిధంగా మన రాష్ట్రానికి మరి మన జనసేన పవన్ అధ్యక్షుడు పవన్ గారు గారు వారు వారు కూడా మన డిప్యూటీ సీఎం ఆయన కూడా మన రాష్ట్రానికి ఎంతో ఇద్దరు కలియక బ్రహ్మాండమైన కలియక అని చెప్పచ్చు అదేవిధంగా ఈ రాష్ట్రానికి కేంద్రంలో కూడా నరేంద్ర మోడీ పెద్ద అయిన సహకారాలు మన రాష్ట్రం వైపు వెళ్ళవేళలో ఉంది అన్ని విధాలుగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేదానికి మంచి అవకాశం ఉంది కాబట్టి ఈ మూడు పార్టీలు కలియకనే ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి మరొక ఉద్దేశం వచ్చిందని చెప్పి చెప్పగలని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటూ ఈ ఏపీఎస్ఆర్టీసీ బస్సు ప్రయాణం సురక్షితంగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం అందరికీ నమస్కారం ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా మన రాష్ట్ర ప్రజలందరికీ పేరు పేరున అందరికీ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము ఈరోజు ఇదే పండుగ దినమున ఈ రాష్ట్ర ప్రజలకు కూడా ఈ నియోజకవర్గం ప్రజలకు కూడా ఒక పండుగ వాతావరణంలాగా ఏపీఎస్ఆర్టీసీకి ఎన్డీఏ ప్రభుత్వం సుమారు ఇంచుమించుగా పదహైదు వందల బస్సులు ఈ రాష్ట్రంలో ప్రవేశపెట్టడం జరిగింది గత ప్రభుత్వంలో ఐదేళ్లలో దుర్భిక్ష పరిస్థితి ఎలాగున్నాదంటే ప్రజలకు రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ ఆగిపోయే పరిస్థితి మల్లంగు బస్సు కోసం ఎదురు చూసే పరిస్థితి ఉంటే ప్రభుత్వం వస్తేనే వెంటనే ఎందుకు ఈ విధంగా జరుగుతుందని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ముందు బస్సులు తీసుకోవాలని ప్రవేశపెట్టడం జరిగింది ప్రజలకు మంచి సదుపాయాలు కల్పించి అదేవిధంగా ఆర్టీసీని గతంలో ఏ విధంగా వా ఆర్టీసీ సొమ్ములు లీజుకు తీసుకొని వ్యాపారాలు చేయాలనుకున్నారు కానీ ఆర్టీసీని అభివృద్ధి చేసే పరిస్థితులలో లేకోకుండా వైసీపీ ప్రభుత్వం గత ఐదేళ్ళు చేసింది ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వంలో అలా జరగదు ఎందుకంటే అభివృద్ధి ప్రజలే ధ్యేయంగా చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకెళ్తున్నారు ఒక్కసారిగా ఈ రాష్ట్ర చరిత్రలో ఇన్ని కొత్త బస్సులు తీసుకురావడం అంటే ఇలా ఎలాంటి పరిస్థితి ఉందంటే ఒక్కసారి చూడండి ప్రైవేటు వ్యవస్థ ముందుకు దూసుకుపోతుంటే దాంతో పోటీ పడే విధంగా కూడా ఏపీఎస్ ఆర్టీసీని కూడా తయారు చేసే విధంగా ఇది కూడా లాభాల బాటిలో నడిపించే విధంగా చంద్రబాబు నాయుడు గారు చొరవ తీసుకొని విధంగా పోతే ఈ నియోజకవర్గంలో సస్యశ్యామలంగా ఉన్న వాటర్ విడుదల గుర్తు చెరువు చేయడం జరిగింది గతంలో ఇక్కడ వాటర్ ప్రాబ్లం ఎక్కువ ఉన్నది కానీ ఈసారి మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినాక అదేవిధంగా జయరామ్ గారు ఎమ్మెల్యే అయినాక వాటర్ సమస్య కూడా లేకోకుండా సస్యశ్యామలంగా గుంతకల్ నియోజకవర్గం జరుగుతున్నదంటే ఇదే విధంగా ఉమ్ ఉమ్మడి అనంతపురం జిల్లాలో అంతా అన్ని చెరువులు అన్ని విధాలుగా అన్ని వంకలు వాగులు అన్ని నిండి మంచి జరుగుతూ ఉందంటే ఇది ప్రజలకు మేలు జరుగుతుంది ఎన్డీఏ ప్రభుత్వం వలన జరగబోయే రోజుల్లో అన్ని మంచి జరుగుతాయి త్వరలో మహిళలకు కూడా ఉచిత బస్సు ఏర్పాటు ప్రవేశపెడతారు అది కూడా అంత జరుగుతూ ఉంది అతి త్వరలో అది కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది